Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. పారమార్థిక నిధులు, భగవాన్ శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష సన్యాస శిష్యుల బోధలు. జపసాధన. ఆధ్యాత్మిక సాధనలో జపానుష్ఠానం అత్యంత ముఖ్యమైనది. అయితే ఇష్టదైవ రూపాన్ని ధ్యానిస్తూ జపం చేయటం ఉత్తమం. క్రమం తప్పకుండా జపానుష్ఠానం చేయాలి. మనోనిశ్చలత సాధించే వరకు జపసాధనను విడిచిపెట్టకూడదు. ఏ పని చేస్తున్నా జపం చేయటం మరువకూడదు. ఇలా నిత్యము జపం చేయటం వల్ల మనసును బాధించే ఆలోచనలన్నీ తొలగిపోయి ప్రశాంతత చేకూరుతుంది. భగవంతుని యందు అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. భగవంతుడు, భగవన్నామం ఈ రెండూ వేరు కాదని నిశ్చితాభిప్రాయం కలిగి ఉండాలి. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి పిలవగలిగితే ఆయన తప్పక వచ్చి తీరుతాడు. భగవంతునితో మన సమస్యలను చెప్పుకుంటే ఆయన మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తాడు. జపం చేయటం వల్ల ప్రాణశక్తి సహజంగానే మన నియంత్రణలోకి వస్తుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలతో పాటు జపం చేయటం అభ్యసించాలి. అలా చేయటం వల్ల మనం ఎన్ని పనుల మధ్యలో ఉన్నా మంత్రజపం కొనసాగుతూనే ఉంటుంది. భగవన్నామాన్ని జపించటం వల్ల మన బంధాలన్నీ తొలగిపోతాయి. నిర్భయత్వం అలవడుతుంది. కొన్ని సందర్భాల్లో జపం చేయటానికి మనస్సు సుముఖంగా లేకపోయినా జపం చేయడం మానకూడదు. రోజుకు కనీసం రెండు గంటలైనా జపం చేయటం అలవాటుగా చేసుకోవాలి. దీర్ఘకాలం కూర్చొని జపం చేయలేని పక్షంలో నడుస్తూ కూడా జపం చేయవచ్చు. అలా అభ్యసించడం ద్వారా మనస్సును స్థిమితపరచవచ్చు. ఎంత జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందోననే లెక్కలు పనికిరావు. ఆర్తితో భక్తితో భగవన్నామాన్ని జపించినప్పుడు భగవంతుడు కరుణించక మానడు. స్వామి బ్రహ్మానంద. మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా భగవన్నామాన్ని జపించవచ్చు. అందుకు ఎలాంటి నిబంధనలు లేవు. నడుస్తూ కూడా జపం చేయవచ్చు. అయితే భక్తితో భగవన్నామాన్ని జపించాలి. అప్పుడు మాత్రమే నిజమైన ప్రశాంతత లభిస్తుంది. భగవంతుని పట్ల ఎంత ప్రేమ ఉంటే అంత త్వరగా మన మనస్సు ఆయన యందు ఏకాగ్రమవుతుంది. భగవంతుడు చూసేది మన నిష్కపట హృదయాన్ని. మనం ఎన్ని గంటలు జపధ్యానాలను, ప్రాణాయామాన్ని, పూజా పునస్కారాలను చేశామన్నది ముఖ్యం కాదు. మనం ఎంత జపం చేసినా ఆయన కృపలేనిదే ఏమీ సాధించలేం. అందువల్ల సహనంతో సాధన చేస్తూ ఉండాలి. మన సాధనా ఫలాన్ని ఎప్పుడు మనకు అందించాలో భగవంతునికే తెలుసు. భగవంతుని నిరంతరం గుర్తుంచుకోవడం అభ్యసించాలి.
ప్రతిరోజు ఉదయం సాయంత్రపు వేళల్లో జపసాధన చేయటం మరువకూడదు. జపాన్ని జపమాలతో గాని, వేళ్లతో లెక్కిస్తూ గాని లేదా మానసికంగా గాని అభ్యసించవచ్చు. మానసిక జపం ఉత్తమమైనది. మానసిక జపం అభ్యసించడం వల్ల మనం నడుస్తున్నా, పనిచేస్తున్నా, తింటున్నా, నిద్రపోతున్నా కూడా జపం కొనసాగే స్థితి కలుగుతుంది. అయితే ప్రారంభ దశలో జపసాధనకు నియమిత సమయాన్ని కేటాయించాలి. కనీసం ఉదయం సాయంత్రం నియమం తప్పకుండా జపం చేయాలి. భక్తి లేకుండా వేలసార్లు భగవన్నామాన్ని జపించడం కన్నా నిజమైన భక్తితో ఒక్కసారి జపించినా ఎంతో మేలు. స్వామి శివానంద. ఓం నమో భగవతే రామకృష్ణాయ.